కరాటే కిక్స్ తో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో దుబ్బాక విద్యార్థులకు చోటు దక్కింది. హర్షం వ్యక్తం చేసిన కరాటే మాస్టర్ బురాని శ్రీకాంత్. హైదరాబాద్ సరూర్ నగర్ లోని ఇండోర్ స్టేడియంలో Vision Martial Arts Karate Academy ఆధ్వర్యంలో Limca Book of World Records kick challenge ను నిర్వహించారు. ఇందులో మొత్తం 1200 మంది పోటీదారులు పాల్గొని గతంలో నమోదైన రికార్డును బద్దలు కొట్టారు. మునుపటి రికార్డు ప్రకారం క్రీడాకారులు 7,86,000 కిక్స్ నమోదు చేశారు. కాగా ఈసారి జరిగిన కిక్ ఛాలెంజ్ లో 8,56,400 కిక్స్ నమోదై నూతన ప్రపంచ రికార్డుగా నిలిచింది. ఈ కార్యక్రమంలో యువ స్పోర్ట్స్ అకాడమీ తెలంగాణ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ బురాని శ్రీకాంత్ మార్గదర్శకత్వంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణానికి చెందిన ఐదుగురు విద్యార్థులు కూడా పాల్గొని విశేష ప్రతిభ కనబర్చారు. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో నమోదైన ఈ కొత్త రికార్డును బద్దలు కొట్టిన బృందంలో దుబ్బాక పట్టణానికి చెందిన ఐదుగురు విద్యార్థులు ఉండటం స్థానికులకు గర్వకారణంగా నిలిచింది. ఈ పోటీలో సత్తా చాటిన దుబ్బాక విద్యార్థులు ఐదుగురు అక్షిత, లోకేష్, నిషాల్, హర్షవర్ధన్, శ్రీహాన్స్ ఉన్నారు. ఈ సందర్భంగా యువ స్పోర్ట్స్ కరాటే అకాడమీ తెలంగాణ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ బురాని శ్రీకాంత్ హర్షం వ్యక్తం చేశారు.
3, 4, 5, 6, 7, 8, 17, 18, 4, 25, 26, 27, 33, 34, 44, 45, 46, 47, 48, 54, 55, 56, 57, 58, 65, 56, 57, 74, 4, 7, 8, 9, 10, 17, 18, 21, 28, 32, 30, 36, 45, 46, 47, 48, 49, 58, 59, 1, 68, 6, 7, 15, 16, 22, 23, 29, 30, 36, 37, 38, 39, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 64, 65, 66.
మీరు వదిలి చూడాలి, వదిలి చూడాలి, దూరం. నిన్నటి రోజు ఆదివారం సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో vision martial arts karate academy వారు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ గతంలో 2017లో ముంబైలో నిర్వహించారు. ముంబైలో 1000 మంది విద్యార్థులతో 7,86,000 కిక్స్ కొట్టించడం జరిగింది. ఈ సంవత్సరము 1200 మందితో 8,56,400 కిక్స్ ఈ సంవత్సరం కొట్టించడం జరిగింది. దీనికి నేను చాలా సంతోషపడుతున్నా. ఈ సంవత్సరము ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ టోర్నమెంట్లో దుబ్బాక విద్యార్థులు 5 మెంబర్స్ పాల్గొనడం జరిగింది. ఈ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో ఈ 5 మెంబర్స్ ఉండడం చాలా సంతోషకరమైన విషయము. అలానే ఇక ముందు ముందు గిన ఇలాంటి రికార్డ్సే కాకుండా టోర్నమెంట్స్లో గిన గోల్డ్, సిల్వర్ మెడల్స్ సాధిస్తామని నేను కోరుకుంటున్నా. దీనికి నేను చాలా సంతోషపడుతున్నా. దుబ్బాక ప్రాంత ప్రజలు ఈ లిమ్కా రికార్డులో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.